ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. కెరీర్ గైడెన్స్లో భాగంగా డిజిటల్ మార్కెటింగ్ వ్యవస్థ గురించి మనం తెలుసుకుందాం. ఈ రంగంలో ఎటువంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, విద్యార్థులు ఈ రంగాన్ని కానీ ఎంపిక చేసుకున్నట్లయితే వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. అసలు డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏమిటి? వెబ్సైట్స్ ద్వారా లేదా వ్లాగింగ్, బ్లాగింగ్, సోషల్ మీడియా, ఇతరత్ర సెర్చ్ ఇంజిన్ ద్వారా ఒక వస్తువు యొక్క స్వరూప స్వభావాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి క్వాలిటీ పరంగా ఏ విధంగా ఉన్నది, వాటి రేటు ఏ విధంగా ఉన్నది, అందుబాటులో ధరలు ఉన్నాయా, లేదంటే ఎంతకాలానికి ఆ వస్తువుని మనం పొందగలుగుతాం అనేటువంటి విషయాల్ని మనకి క్షుణ్ణంగా తెలియజేసేది డిజిటల్ మార్కెటింగ్. ఈ డిజిటల్ మార్కెటింగ్ విధానంలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఒక కన్జ్యూమర్కి అట్లాగే ఉన్నాయి, అలా ప్రోడక్ట్ తయారు చేసే సంస్థలకు కూడా ప్రయోజనాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తక్కువ సమయంలో ఎక్కువ జనబాహుళ్యానికి చేరువ కావడానికి డిజిటల్ మార్కెటింగ్ అనేది ప్లాట్ఫామ్ అనేది ఉపయోగపడుతుంది. కనుకనే కార్పొరేట్ దిగ్గజాలు సైతం ఈ డిజిటల్ మార్కెటింగ్ బాటని ఎంపిక చేసుకున్నాయి. తాము ఉత్పత్తి చేసినటువంటి వస్తువు యొక్క నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, సరఫరా ఏ విధంగా ఉంటుంది, విక్రయార్థ సేవలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి అంశాల్లో ఇవి ఒకదానితోటి పోటీ పడుతూ డిజిటల్ మార్కెట్ని ఆశ్రయించాయి. తమ ఉత్పత్తి చేసిన వస్తువుని ఎందుకు కొనాలనే విషయంలో కూడా ఒక రాజీ లేని పోటీని ప్రదర్శిస్తున్నాయి. కనుక అంతిమంగా కన్స్యూమర్కి నాణ్యమైనటువంటి వస్తువు సరసమైన ధరకు లభించే మార్గం కూడా ఉన్నది. అదేవిధంగా మనకి ఏదైనా వస్తువు కావాలనుకోండి, లేదు ఏదైనా సేవ కావాలనుకోండి, మనం ఆన్లైన్ విధానాన్ని ఎందుకు ఎంపిక చేసుకున్నామంటే ఒక రిలయబిలిటీ, ఒక విశ్వసనీయత అనేది ఆన్లైన్ విధానంలో మనకు దొరికే అవకాశం ఉన్నది. వేరే వేరే వాళ్ళని సంప్రదించి ఈ వస్తువు కొనాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ మార్కెట్లో దొరుకుతుంది, ఏ షాప్లో దొరుకుతుంది అనేటువంటి అనవసరమైనటువంటి ప్రయాసాలు లేకుండా ఆన్లైన్ ప్లాట్ఫామ్ అనేది మన అన్వేషణని సుగమం చేసింది, తేలిక చేసింది. కనుకనే మనందరం కూడా దానికోసం ఆశ్రయిస్తున్నాం. ఇటువంటి ప్రజల్లో ఉన్నటువంటి, కన్స్యూమర్లో ఉన్నటువంటి అవసరాన్ని ఈ మార్కెటింగ్ దళాన్ని కూడా క్యాష్ చేసుకుంటున్నాయి. ఒక నివేదిక ప్రకారం రానున్న ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ ప్లాట్ఫామ్ మీద, అంటే ఈ మార్కెటింగ్ రంగంలో, ఈ డిజిటల్ మార్కెటింగ్ రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఉంటాయని తెలుస్తోంది. మరి ఎటువంటి నైపుణ్యాలు లేదా ఎటువంటి టాలెంట్స్ ఉన్న వాళ్ళు ఈ మార్కెటింగ్ వైపు, డిజిటల్ మార్కెటింగ్ వైపు వెళ్ళొచ్చు అనేటువంటి విషయాన్ని కానీ ఆలోచించినట్లయితే search engine optimization, search engine recognition, అలాగే ఆన్లైన్ అడ్వర్టైజింగ్, ఆన్లైన్ మార్కెటింగ్, అలాగే కంటెంట్ అడ్వర్టైజింగ్, అదేవిధంగా social media organizing, social media advancement, వీటిల్లో పట్టున్న వాళ్ళకి ఈ డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ఎప్పుడు కూడా అవకాశాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ మార్కెటింగ్లో ఇప్పుడిప్పుడు ఉద్యోగ అవకాశాలు ఎందుకు వస్తున్నాయంటే నిపుణుల కొరత అనేది ఎక్కువగా ఉన్నది. అంటే ఈ డిజిటల్ మార్కెటింగ్ రంగంలో అవసరమైనటువంటి నిపుణుల కంటే కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నని చెప్పవచ్చు. అంటే డిమాండ్కి సప్లైకి మధ్య అంతరం అనేది ఎక్కువగా ఉంది. కనుక ఈ రంగాన్ని ఎంపిక చేసుకుంటే ఉద్యోగ అవకాశాలు నూటికి నూరు పాళ్ళు ఉంటాయని చెప్పవచ్చు.
మరి డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి వాటికి అనుబంధమైనటువంటి అనేక విభాగాల్లో స్పెషలైజేషన్ కోర్సులు కానీ చేసినట్లయితే స్టార్టింగ్లోనే ముప్పై వేల రూపాయల శాలరీ సంపాదించిన అవకాశం కూడా ఉన్నది. అదే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత ఈ డిజిటల్ మార్కెట్ సంబంధించినటువంటి అనుబంధ విభాగాల్లో కానీ సర్టిఫికేట్ కోర్సులు కానీ చేసినట్లయితే ఇంకా ఎక్కువ మొత్తంలో అంటే సంవత్సరానికి ఆరు లక్షలు ఎనిమిది లక్షల వరకు కూడా వేతనం పొందే అవకాశం కూడా ఉన్నది. సౌకర్యవంతంగా కావాలి, తక్కువ ధరలో కావాలి, ఎక్కువ ప్రయాసపడకుండా మనకి వస్తువులు కానీ సేవలు కానీ మనకి అందుబాటులోకి రావాలి అని మనిషి ఎప్పుడైతే అనుకుంటున్నారో ఆ దానికి అనుగుణంగానే ఈ డిజిటల్ మార్కెటింగ్ కూడా విస్తృతంగా తన తను పెంచుకుంటూ వెళ్ళిపోయింది. విశ్వవ్యాప్తంగా మార్కెట్ని అగ్ర అగ్రభాగంగా చేరగలిగింది. మార్కెటింగ్ చేయడం అనేది విపరీతమైనటువంటి ఖర్చుతో కూడిన ప్రక్రియ. ఒకప్పుడు టీవీలో యాడ్స్ ఇవ్వాలి, వార్తాపత్రికల్లో యాడ్స్ ఇవ్వాలి, ఇతరత్ర ప్లాట్ఫామ్ని ఆశ్రయించాలి. అవేవీ లేకుండా డిజిటల్ మార్కెటింగ్లో అతి తక్కువ ఖర్చుతో వేరే వేరే వాళ్ళతో ఎఫిలియేషన్ పెట్టుకొని ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రొడక్ట్ చేసే సంస్థలన్నీ కూడా తమ యొక్క ప్రొడక్ట్స్కి మంచి మార్కెటింగ్ తెచ్చుకోగలుగుతున్నాయి, మంచి లాభాలు ఆర్జించగలుగుతున్నాయి. ఎప్పటికప్పుడు మార్కెట్లో వస్తున్న మార్పులు ఏ విధంగా ఉన్నాయి, కన్స్యూమర్ యొక్క అభిరుచులు ఆసక్తులు ఏ విధంగా ఉన్నాయి అనేది గమనించడానికి ఈ డిజిటల్ మార్కెటింగ్లో కూడా ఒక విభాగం అనేది ఏర్పాటు అవుతుంది. అదొక రీసెర్చ్ లాంటిది. అంటే ఎప్పుడు కూడా వీళ్ళు అనాలిసిస్ చేస్తూ ఉండాలి. మార్కెట్లో ఎటువంటి కన్స్యూమర్కి ఎటువంటి అవసరాలు ఉంటున్నాయి, వాటిని తీర్చడానికి ఇంకా ఎక్కడ కొరత ఉన్నది, నాణ్యమైన ఉత్పత్తులు ఏ విధంగా తయారు చేయవచ్చు, లేదంటే తను తయారు చేసినటువంటి ప్రోడక్ట్ని మార్కెట్కి అనుగుణంగా అంటే కన్స్యూమర్కి అనుగుణంగా ఏ విధంగా మార్పులు తీసుకురావచ్చు, ఇటువంటి అంశాల్లో కూడా ఒక వ్యూహరచన చేయడానికి, ఒక సూచనలు ఇవ్వడానికి కూడా ఒక విభాగం అనేది అవసరం అవుతుంది. అది కూడా డిజిటల్ మార్కెట్కి ఎంతగానో ఉపకరిస్తుంది. కనుక ఈ రంగంలో నిలదొక్కుకోవాలనుకునే వాళ్ళకి మంచి అవకాశాలు ఎప్పటికే ఉన్నాయి, భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువగా ఉంటాయని ఘంటాపథంగా చెప్పవచ్చు. మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి కనుక వాటిల్లో కూడా చేరవచ్చు. కొన్ని ఆన్లైన్ కోర్సుల ద్వారా కూడా ఈ డిజిటల్ మార్కెట్ సంబంధించి అనుబంధ విభాగాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో సర్టిఫికేట్ పొందవచ్చు, శిక్షణ పొందవచ్చు, సర్టిఫికేట్లు గ్రహించవచ్చు. వాటి ద్వారా కూడా మనం ఉద్యోగ అవకాశాన్ని పొందవచ్చు. కనుక ఫ్రెండ్స్, డిజిటల్ మార్కెటింగ్ అనేది విశ్వవ్యాప్తంగా విస్తృతమైన రంగం కనుక ఈ రంగాన్ని ఎంపిక చేసుకుంటే బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్పవచ్చు. Thank you for watching this video. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.